నేను మొహమ్మద్ అబ్దుల్ బసీర్, రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్, టెమ్రీస్ నిజామాబాద్. నిజామాబాద్ ప్రజలకి అందరికీ నమస్కారం. ఇది మన టెమ్రీస్ రెసిడెన్షియల్ స్కూల్స్లో admission two thousand twenty four twenty five start అయింది. దాంట్లో జనవరి నెలలో అందరం fifth to fifth class, backlog six, seventh, eighth and ఇంటర్మీడియట్కి application fill up చేశారు. టెమ్రీస్లో ఎంట్రన్సెస్ ఎగ్జామ్ లేదు. మైనార్టీస్కి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో అడ్మిషన్స్ ఇస్తున్నాం, నాన్ మైనార్టీస్కి లక్కీ డ్రా. నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది బాయ్స్ స్కూల్స్, ఎనిమిది గర్ల్స్ స్కూల్స్ ఉంది. ఈ స్కూల్తో పాటు జూనియర్ కాలేజెస్ ఉంది. మా దగ్గర ఫిఫ్త్ క్లాస్ అడ్మిషన్స్ ప్రారంభమైంది. దాంట్లో sufficient application one is to two, one is to three వచ్చింది. ఈ నెల ఏప్రిల్ సెవెంటీన్ నుంచి ట్వంటీ ఫిఫ్త్కి ఆ అడ్మిషన్ కార్యక్రమం పూర్తి చేస్తాం. కన్సర్న్ స్టూడెంట్స్ ఎవరెవరు అప్లై చేశారో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి, రిలవెంట్ డాక్యుమెంట్స్ తెప్పించి మేము అడ్మిషన్ ఫైనల్ చేస్తాం. ఏ- దీని గురించి మేము పేరెంట్స్కి ఒకటే సలహా ఇస్తున్నాం. మీరు ఎక్కడికి అప్లై చేశారు, ఆ కన్సర్న్ ప్రిన్సిపాల్తో కలిసి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మెయిన్ దాంట్లో T C, bonafide, mark sheet, photo and caste certificate and income certificate submit చేస్తే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్లో అడ్మిషన్ కార్యక్రమం పూర్తిగా అయిపోతుంది. ఇది two thousand twenty four and twenty five admission process ఉంది. దీంతో పాటు మా దగ్గర ఎంపీసీ, బైపీసీ జూనియర్ కాలేజెస్ ఉంది and vocational M L T, M P H W, E T and arts గ్రూప్లో హెచ్ఈసి, సిఈసి ఈ కళాశాలలు మన దగ్గర ఉంది. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. దీని టెమ్రీస్ పర్పస్ ఏంటిది అంటే to provide the quality education to the poorest of poor at free of cost. So ఇక్కడ మనకి పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు నాలెడ్జ్, స్కిల్ అండ్ వాల్యూస్ మీద ఫోకస్ చేస్తాం. పిల్లల పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తాం. మా దగ్గర ఎన్సీసీ ఉంది అండ్ ప్లే వే మెథడ్లో ప్లే గ్రౌండ్స్ ఉంది మంచి. అండ్ మన పిల్లలు కాంపిటేటివ్ స్పిరిట్స్ తీసుకొస్తాం. మన పిల్లలు ఐఐటి కానివ్వండి, triple I T or J E E Mains, CLAT or NEET, other competitive ఎగ్జామ్స్లో పాల్గొంటారు. మా ఉద్దేశం ఒకటే, ఇక్కడ జాయిన్ అయిన పిల్లలకి అందరికీ ఇండివిజువల్గా ఫోకస్ చేయాలా, పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకురావాలి. వేరే ఏంటిది అంటే మా దగ్గర ఉన్న staff well qualified and experience staff ఉన్నారు. వాళ్ళు చాలా మంచిగా పాఠాలు చెప్తారు, మంచి రిజల్ట్ రావచ్చు. Previous result also in Temris last year S S C result ninety six percent ఉంది. ఇంటర్మీడియట్స్గా నైంటీ ఫైవ్ రిజల్ట్స్ ఉంది. మా దగ్గర ఉన్న స్కూల్స్లో hundred percent result and more Moreover ten by ten G P A ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ పర్సనాలిటీ డెవలప్ రెండు మీద ఫోకస్ చేస్తున్నాం. దేనికోసం మేము పేరెంట్స్ ఒకటే గమనిక, ఒకటే రిక్వెస్ట్ ఉంది, వాళ్ళు ఇన్ టైంలో డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అడ్మిషన్ పూర్తి చేసుకోవాలా. ఎవరైనా ఆన్లైన్ చేయకపోతే ఆఫ్లైన్లో సుగా ప్రిన్సిపాల్స్ దగ్గర పోయి అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఆన్లైన్ అయిన తర్వాత ఆఫ్లైన్కి మేము ఫోకస్ చేస్తాం. ఓకే, thank you. అందరికి రంజాన్ శుభాకాంక్షలు. Okay, thank you.
నగర ప్రజలకు నమస్కారం. నేను T M R S Nizamabad boys one Nagaram minority school principal R Kiran Goud గారిని. మా స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి సెక్షన్కి నలభై మంది చొప్పున మొత్తం రెండు వందల నలభై మందిని ఎన్రోల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ సంవత్సరము మా దగ్గర విద్యార్థులు టెన్త్ క్లాస్ ఫినిష్ చేశారు. తర్వాత నెక్స్ట్ కట్ చేయొచ్చు కదా. నగర ప్రజలకు,
Right.
Nizamabad నగర ప్రజలకు నమస్కారం. నేను T M R S Nizamabad boys one Nagaram principal R Kiran Goud గారిని నిజామాబాద్ నగర ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, మా స్కూల్లో next academic year two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. మా స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ లాస్ట్ ఇయర్ వరకు సింగిల్ సెక్షన్ ఉండింది, ఫార్టీ మెంబర్స్ తీసుకునే వాళ్ళము. ఈ ఇయర్ డబల్ సెక్షన్ ప్రపోజల్ అనేది పంపించడం జరిగింది. దానివలన టూ సెక్షన్స్ ఉంటాయి కాబట్టి మొత్తం ఎనభై మందిని తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. దాంట్లో మైనారిటీ పిల్లలు అరవై మంది, నాన్ మైనారిటీ పిల్లలు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు ఇరవై మంది, మొత్తంగా కలిపి ఎనభై మందికి తీసుకోవడానికి అర్హత ఉంటుంది. ఆల్రెడీ మా దగ్గర ఫిఫ్త్ చదివిన వాళ్ళు సిక్స్త్, సిక్స్త్ వాళ్ళు సెవెంత్, సెవెంత్ నుంచి ఎయిత్, ఎయిత్ నుంచి నైన్త్, నైన్త్ నుంచి టెన్త్లోకి పిల్లలు వెళ్ళడం వల్ల మిగిలిన సెక్షన్లో ఏవైతే మిగిలిపోయిన ఖాళీ సీట్లు ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేయడానికి మాకు అవకాశం ఉంది. దీనికి మాకు జనవరి ఎయిటీన్త్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు మా దగ్గర ఆన్లైన్ ప్రక్రియ అనేది జరగడం జరిగింది. టిమ్రీస్ది ఎవరైతే పిల్లలు దాంట్లో ఎన్రోల్ చేసుకున్నారో ఆ పిల్లలకు మొదట ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎలా అంటే first come first serve basis minority పిల్లలకైతే. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి ఎయిటీన్త్ రోజు ఫస్ట్ ఎవరు వచ్చి అయితే మా దగ్గర ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకు ఫస్ట్ అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ చేయడం అనేది జరుగుతుంది. ఎటువంటి అర్హత పరీక్ష అనేది ఉండదు పిల్లలకు. తర్వాత వాళ్ళ అడ్మిషన్ ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది అని అంటే ఎప్పుడైతే వాళ్ళు relevant documents like bonafide ఈ సంవత్సరంది, తర్వాత నెక్స్ట్ టీసీ, ఆ తర్వాత వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, దాంతోపాటు వాళ్ళ ఫొటోస్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఎప్పుడైతే మాకు సబ్మిట్ చేస్తారో వాళ్ళ అడ్మిషన్ ప్రక్రియ అనేది కన్ఫామ్ అనేది చేయబడుతుంది. ఆ అడ్మిషన్ ప్రక్రియ అనేది ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు అనేది ముగిసిపోతుంది. ఇది మైనార్టీ పిల్లల గురించి. అర్హత పరీక్ష అనేది ఉండదు. మైనార్టీలు కావచ్చు, నాన్ మైనార్టీలు కావచ్చు. మైనార్టీ పిల్లలు ఎవరైతే ఆల్రెడీ మా దగ్గర అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళందరికీ కాల్ చేయడం జరిగింది. ఆ పేరెంట్స్కి వాళ్ళు ఆల్రెడీ వచ్చి మా స్కూల్స్లో సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇస్తున్నారు. ఇచ్చిన వాళ్ళకు అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ చేస్తున్నాము. మిగిలిపోయిన సీట్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరికైతే మేము పేరెంట్స్కి ఆల్రెడీ కాల్ చేస్తున్నామో, ఎందుకంటే అడ్మిషన్ ప్రక్రియ గురించి ఆన్లైన్కి వెళ్ళినప్పుడు మా దగ్గర మైనారిటీలు తొంభై ఏడు మంది అప్లై చేసుకున్నారు, నాన్ మైనారిటీలు మొత్తం కలిపి ఇరవై ఏడు మంది అప్లై చేసుకున్నారు. బీసీలు అందులో ఓసీలు రెండు, ఎస్టీలు ఎనిమిది, ఎస్సీలు ఇద్దరు, మొత్తంగా కలిపి ముప్పై తొమ్మిది మంది నాన్ మైనారిటీలు, అంతా కలిపి నూట ముప్పై ఆరు మంది అప్లై చేసుకున్నారు. ఆఫ్లైన్ ప్రక్రియలో కూడా అప్పుడు ఎవరైనా అప్లై చేసుకోవడానికి వీలు కాకుండా ఉన్నా కానీ వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా మా స్కూల్కి వచ్చి మమ్మల్ని కలిసినట్లయితే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని మా దగ్గర ఉంచుకుంటాము. ఫస్ట్ ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. మైనార్టీలు కావచ్చు, నాన్ మైనార్టీలు కావచ్చు, వాళ్ళలో ఒకవేళ సెలెక్ట్ కాకపోతే మేము వీళ్ళను కన్సిడర్ చేస్తాము సెలక్షన్ ప్రక్రియకు. తర్వాత నెక్స్ట్ నాన్ మైనార్టీ పిల్లలకు ఇంకా ఎటువంటి డేట్ రాలేదు. వాళ్ళ కన్సర్న్ డేట్ మా హెడ్ ఆఫీస్ నుంచి మాకు ఇంటిమేట్ చేసినప్పుడు ఆ డేట్ రోజు ఎన్నైతే మాకు అప్లికేషన్ ఫామ్స్ వచ్చాయో ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఫస్ట్ ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాము. వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు రానిచ్చు అప్పుడు ఆఫ్లైన్ పిల్లలకు మేము ప్రిఫరెన్స్ ఇస్తాము. కాబట్టి ఆ కన్సర్న్ డేట్ నాడు కేటగిరీ వైజ్ ఎస్సీ ఉంటే ఎస్సీ ఎన్ని అప్లికేషన్ ఫామ్స్ వచ్చాయో అన్ని forms, for example single section అనుకుంటే అందులో రెండు ఎస్సీలు, రెండు ఎస్టీలు, తర్వాత ఐదు బీసీలు, ఒక ఓసీకి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ కేటగిరీలో ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళకు ఆ కేటగిరీ వైజ్ అప్లికేషన్ ఫామ్స్ అన్నీ ఒక దగ్గర చేర్చి వాళ్ళకు లక్కీ డిప్ తీసి ఆ లక్కీ డిప్లో ఏ విద్యార్థికి వస్తే ఆ విద్యార్థికి మనం సీట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది ఫిఫ్త్ క్లాస్లో. అదేవిధంగా మిగిలిన కేటగిరీ ఎస్టీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు. తర్వాత నెక్స్ట్ బ్యాక్లాగ్ అడ్మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఆల్రెడీ ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు, ఆఫ్లైన్లో అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ ఒక కన్సర్న్ డేట్ ఇస్తాము. ఆ డేట్ నాడు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రిలవెంట్ డాక్యుమెంట్స్ చూసి తర్వాత వాళ్ళని ఒకసారి టెస్ట్ చేసి వాళ్ళను మా దాంట్లో ఎన్రోల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఫిఫ్త్ టు ఎయిత్ వరకు క్లాసెస్ వరకు. నైన్త్ టెన్త్లో ఆల్రెడీ మా దగ్గర ఉన్నారు కాబట్టి నైన్త్ టెన్త్ అనేది వీలు పడదు. ఇది అడ్మిషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి విషయాలు. కావున నిజామాబాద్ నగర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయడం ఏందనగా, ఏదైతే ఈ సద్ సదవకాశం ఉందో దాన్ని వినియోగించుకోలేరు. ఎందుకనంటే నిజామాబాద్ నాగారం బాయ్స్ అనేది మన నిజామాబాద్ డిస్టిక్లో మెయిన్ సెంటర్లోనే ఉంది. తర్వాత ఇక్కడ మరొక బెనిఫిట్ ఏముంది అని అంటే మన స్కూల్కి ఎన్సీసీ అనేది ఉంది, ప్లే గ్రౌండ్ అనేది ఉంది, లైబ్రరీ ఉంది, తర్వాత నిష్ణాతులైనటువంటి టీచింగ్ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. కాబట్టి ఎటువంటి అసౌకర్యం లేకుండా పిల్లలు మంచి ఆహ్లాదకర వాతావరణంలో చదువుకొని మంచి పేరు తెచ్చుకుంటారని, తల్లిదండ్రులు కూడా మంచి పేరు తీసుకొస్తారని నా మనవి. అదేవిధంగా ఇంతకుముందు ఫలితాలు చూసుకున్నట్టయితే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఎస్సి రిజల్ట్ వచ్చింది. తర్వాత మన స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పాలిసెట్లో మంచి ర్యాంక్స్ సాధించారు. Four hundred and five, six hundred and fifteen ranks సాధించారు పోయిన ఇయరు. తర్వాత నెక్స్ట్ ఐఐటి ఏవైతే సిఓఈ క్యాంపస్ ఎగ్జామ్స్ ఉంటాయో దాంట్లో కూడా వాళ్ళు మంచి ప్రతిభను కనబరిచి ఇప్పుడు హైదరాబాద్లో మా మైనార్టీ సంస్థల్లోనే ఉన్నటువంటి ఐఐటి నీట్ కానివ్వండి, తర్వాత క్లాట్ కానివ్వండి, ఎన్డీఏ కానివ్వండి, వాటిలో మెరుగైన శిక్షణ తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మన ట్రిపుల్ IT బాసర్లో కూడా చాలామంది పిల్లలు ఇక్కడ నుంచి మంచి ర్యాంక్ సాధించి అక్కడ స్టడీ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని మా యొక్క మనవి. ఇక్కడ చదువుతో పాటు రెసిడెన్షియల్ సిస్టమ్ కావడం వల్ల హాస్టల్ వసతి కూడా ఉంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని నగర ప్రజలు వినియోగించుకుంటారని నా మనవి. Thank you. Nizamabad నగర ప్రజలే కాకుండా నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. నిజామాబాద్ బాయ్స్ అనే కాదు, నిజామాబాద్లో గర్ల్స్కి సంబంధించి నాలుగు కళాశాలలు, తర్వాత స్కూల్స్, అదేవిధంగా బాలికలకు సంబంధించి నాలుగు స్కూల్స్, నాలుగు కాలేజెస్ ఉన్నాయి. అవే కాకుండా ఇంకా డిచ్పల్లిలో ఒకటి, బోధన్లో ఒకటి, బాల్కొండలో ఒకటి, ఆలూరులో ఒకటి, తర్వాత కోటగిరిలో ఒకటి స్కూల్స్, కళాశాలలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అన్నీ మన నిజామాబాద్ నగరమే కాకుండా నిజామాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి అందరు ప్రజలు వినియోగించుకోవాలని నా యొక్క మనవి. తర్వాత అదేవిధంగా నగర ప్రజలందరికీ కూడా నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు. Thank you.